ఏపీలో కూటమి ప్రభుత్వం భారీ విజయం సాధించిన తరువాత ప్రజలకు వరుసపెట్టి శుభవార్తలు చెబుతూనే ఉంది. super six హామీల ఎజెండాతో అధికారం చేపట్టిన తర్వాత దాని అమలు దిశగా అడుగులు వేస్తుంది. cm chandrababu బాధ్యతలు చేపట్టిన వెంటనే మెగా డిఎస్సి, పెన్షన్ లాంటివి అమలు చేశారు. ఈ క్రమంలో తాజాగా మరో పథకాన్ని అమలు చేయబోతున్నారనే వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కూటమి ప్రభుత్వం మహిళల అభివృద్ధికి పెద్దపీట వేయబోతున్నట్లు తెలుస్తోంది. super six పథకం కింద కూటమి ఎన్నికల సమయంలో 6 హామీలు ఇచ్చింది. అందులో ఒక పథకమైన ఆడబిడ్డ నిధి కింద 18 నుండి 59 ఏళ్ల మధ్య ఉన్న ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం కసరత్తులు చేస్తోంది. త్వరలోనే విధి విధానాలను cm chandrababu ప్రకటించనున్నట్లు సమాచారం. అయితే ఈ పథకాన్ని వచ్చే నెల నుంచి అమలు చేయబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కాకపోతే ఇప్పటికే CM Chandrababu, deputy CM Pawan Kalyan అనేకసార్లు ఖజానా ఖాళీగా ఉందని, గత ప్రభుత్వం లక్షల కోట్లు అప్పు చేసిందని, ఆర్థికంగా రాష్ట్రం బాగా కష్టాల్లో ఉందని, అనవసర ఖర్చులు తగ్గించుకోవాలని అనేక పర్యాయాలు అంటున్న సంగతి తెలిసిందే. అయితే వారు అలా అంటున్నప్పుడల్లా super six హామీలు అసలు అమలు చేసే ఆలోచన కూటమి ప్రభుత్వానికి ఉందా లేదా అని ప్రజలు భావిస్తున్నారు. చూస్తుంటే ప్రస్తుత రాష్ట్ర పరిస్థితిని బట్టి super six హామీల అమలు సీఎం ముందున్న పెద్ద సవాలుగా మారిందని విశ్లేషకులు అంటున్నారు. ఇప్పటికే పెన్షన్ పెంపు వల్ల అదనపు భారం రాష్ట్రంపై పడింది. అయితే ముందు ముందు రానున్న నిరుద్యోగ భృతి, ఉచిత బస్సు, తల్లికి వందనం లాంటి పథకాలతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంకా దిగజారిపోతుందని, ప్రస్తుతం ఈ పథకాల అమలు అనేది తలకు మించిన భారంలాగా ఉందని chandrababu తర్జన భర్జన అవుతున్నట్లు తెలుస్తుంది. అయితే ఎన్నికల్లో గెలవడమే లక్ష్యంగా పెట్టుకుని రాజకీయ పార్టీలు ఎవరికి వారే పోటాపోటీగా అమలు చేయలేని హామీలు చేసి గెలిచాక వాటి అమలు కష్టసాధ్యమని తెలిసి దాని నుండి తప్పించుకోవటానికి లేనిపోని కండిషన్స్ పెట్టి ఆర్థిక భారం తగ్గించుకోవటానికి ట్రై చేస్తున్నారు. దానివల్ల లబ్ధి పొందని వారు పార్టీపై వ్యతిరేక భావజాలంతో ఉంటున్నారు. అయితే ఇలాంటి కీలక పరిస్థితుల నుండి కేంద్ర ప్రభుత్వం కూటమికి ఎంతవరకు అండగా ఉంటుందో చూడాలి మరి.